Komrambheem Asifabad జిల్లా ఆసిఫాబాద్ మండలం బూరుగుడ గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డానని ఆరోపిస్తూ నిందితుని ఫోక్సో చట్టం ద్వారా కఠినంగా శిక్షించాలని బూరుగుడ జాతీయ రహదారిపై ఈ రోజు ఉదయం బాధిత కుటుంబ సభ్యులతో పాటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులంతా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు.
ఇక్కడ ధర్నా చేసుడు కాదు. ఇప్పుడు ఆ కుటుంబానికి మీరు ఎంతమంది నిలబడతారో పోలీస్ స్టేషన్కి రండి. అక్కడ మీరు ఆమె తరపున మీరు మాట్లాడండి, సాక్ష్యాలు ఎంత చూపించండి. కాదు.
ఇగో అక్కడమ్మా, మీరు పోలీస్ స్టేషన్ రానవసరం లేదు, మేమే మీ దగ్గరకు వస్తాం. మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. అమ్మా, ఇప్పుడు ఒకటి ఒక నిమిషం. ఇప్పుడు మీరు ఇంతసేపు ఉన్నారమ్మా, ఇంతసేపు అటు అటు సైడ్ మనకి ఏదైనా ఏది అంబులెన్స్ గింబులెన్స్ వస్తుంది, నిలబడు, నిలబడుతుందా? మీరు నిలబడండి, చెప్తాను కదా. మేము ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ కేసు అనేది మేము నడిపిస్తాము. కేసు అనేది కన్విక్షన్ అయ్యే విధంగా, అతనికి ఉరి శిక్ష పడే విధంగా, అతనికి జీవిత శిక్ష పడే విధంగా మేము మా మేము మా మా అమ్మా చూడు, నేను చెప్పండి అదే ఇగో ఒకటి అదే చెప్తాను కదా. ఇప్పుడు దీనికి కొద్ది టైం నేను అదే చెప్తాను కదా. వీళ్ళ ఆగండి ఆగండి. వీళ్ళ సా వీళ్ళ సాక్ష్యాలు ఎంత గట్టిగా ఉంటే అదే వీళ్ళ సాక్ష్యాలు కానివ్వు, అక్కడ ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు, బంధువులు మీన్స్ ఎవరు, అమ్మాయి తరపున ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు కానీ ఎవరు ఇయ్యాలగా. అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఇంతమంది ఉన్న తర్వాత నేను ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఒక లాండ్ ఆర్డర్ సమస్య వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండకపోతే నేను ఎక్కడంటే ఏ విధంగా ఉండగలుగుతానమ్మా?
ఇట్లా జరిగితే ఉట్టిగానే వదిలేస్తారు. ఇంకా మాకు ఇట్లా జరిగితే గర్ల్స్ కి వాళ్ళకు అక్కలు తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంతమంది ఉంటారు. ఇంకా గర్ల్స్ కి న్యాయం జరగాలి సార్. ఇట్లానే వదిలేస్తారు. ఎక్కడెక్కడైనా ఇట్లానే చిన్న తీసుకుంటారు సార్. ఆడపిల్లలు చులకనగా చూసుకుంటారు సార్. గర్ల్స్ న్యాయం జరగాలి.